Adithya Om stage మీదకి వచ్చాడు కదా ప్రోమోలో, ఎలా అనిపించింది?
అవును. అరే నిజంగా చాలా మిస్ అయినా అన్న అన్న కిస్సింగ్స్ కానీ అన్న కామెడీ కానీ చాలా బాగా అనిపించింది.
ఆ, ఉమ్,
స్టేజ్కి వెళ్ళిన తర్వాత కూడా చాలా గ్లామరస్ గా ఇండో మన హోటల్లో ఉన్నాడు, ఎక్కడ సీక్రెట్ రూమ్ లో తెలియదు. అది సీక్రెట్ అని చెప్పుకోవచ్చు, ఒక ట్విస్ట్ అని చెప్పుకోవచ్చు. మేబీ ఉంటే సీక్రెట్ రూమ్ అంటే మాకు ఎందుకు చూపించలేరు, హోటల్లోకి వెళ్ళిపోయినట్టు అయినా అన్నది నాకు తెలియట్లేదు.
ఉమ్,
మేము హోటల్కి వెళ్ళినట్టున్నాడు.
ఉమ్,
ఒకటి మన క్రేజీగా అన్న మన సీత సీత అంటారన్నమాట, అన్న మీరు స్క్రీన్లో చాలా బాగున్నారు అంటే నువ్వు నన్ను దోయకుంటే నేను ఇంకా లోపలనే ఉంటుంటే అన్న మాట మాట్లాడడం అది చాలా బాగుంటుంది.
ఉమ్, <laughs> ఆ,
అనుకుంటే నా ఆదిత్య మాట్లాడింది అన్న ఏంటంటే నబీల్లో నువ్వు నువ్వు గెలిస్తే ఆదిత్యం గెలిచినట్టే అన్నమాట.
ఉమ్, ఉమ్,
నిజంగా తన ఫ్రెండ్షిప్ ఎంత గొప్పదంటే అన్న, కొన్నిసార్లు ఆదిత్య ఓం అంటే నబీల్ సపోర్ట్ చేయలేదు చీప్ అయ్యేటప్పుడు అప్పుడు అనుకున్నాం ఏంది ఆదిత్య ఓం నబీల్ సపోర్ట్ చేస్తున్నాడు అనుకున్నాం.
ఉమ్, అవును
కానీ ఆ రోజు బయటకు పంపించేటప్పుడు కూడా నబీల్ ఆదిత్యం ముందు తోయలేడు, విష్ణుప్రియ తోసిందన్నమాట.
అవును.
సో నువ్వు మాట్లాడే పద్ధతి వల్ల కొద్దిగా బయట నెగిటివ్ అయ్యొచ్చు అనే ఉద్దేశంతో విష్ణుప్రియ అక్కడ వాళ్ళ ఫ్రెండ్షిప్ చాలా బాగా అనిపించింది.
ఉమ్,
అది రుజువు నిజం చూపించుకున్నాను అన్న ఫీలింగ్ అయితే తెలియదు అన్న. సో లాస్ట్ నాగార్జున మాట్లాడమాట, ఒక సీక్రెట్ చెప్పాలి, నా ఇన్ని రోజులు నబీల్ బయటికి వెళ్ళిండు అని కట్ చేశారు ఆడికి.
తమ్ముడు. ఉమ్, ఉమ్,
మరి ఇక్కడ నాకు మిలియన్ డాలర్ క్వశ్చన్ ఏంటంటే మరి ఆదిత్యం బయటికి వెళ్తాడా, లేదా మళ్ళీ బయటికి వస్తాడా, లోపలికి వెళ్తాడా?
ఉమ్,
సో నాకు డౌట్ వచ్చింది అనమాట, ఇది డబుల్ ఎలిమినేషన్ అయితే కాదు.
ఉమ్,
డబుల్ ఎలిమినేషన్ కాదంటే హండ్రెడ్ పర్సెంట్ మన ఎవరు ఆదిత్యం బయటికి వెళ్ళిపోవాలి, ఎందుకంటే లీస్ట్ ఓటింగ్ తనే కొట్టాలి, తను బయటికి వెళ్ళిపోవాలి.
అవును.
సో నేను అనుకుంటున్నా మేబీ మండే రోజు నుంచి అన్న సండే రోజు అంటే వైల్డ్ కార్డ్స్ వస్తారు.
ఉమ్,
నువ్వు అవునన్న కాదు వైల్డ్ కార్డ్స్ వచ్చినా వన్ వీక్ అని ఉండాలన్న.
అవును.
పాపం వాళ్ళు కూడా ముందుకు వచ్చే ఉండు కాబట్టి అట్లీస్ట్ బిగ్ బాస్ ఏమనుకుంటా అంటే wild week at least at least one week one ఉంచాలని అనుకుంటాడు.
ఉమ్,
సో ఆల్రెడీ ఆదిత్యం వెళ్ళిపోయాడు, మళ్ళీ రేపు నైనిక పంపిస్తే వచ్చిన వైల్డ్ కార్డ్ నెక్స్ట్ వీక్ వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. ఎందుకంటే వాళ్ళందరూ నామినేషన్ వైల్డ్ కార్డ్కి వేస్తారు కాబట్టి అట్లా వైల్డ్ కార్డ్ని సేవ్ చేయడం ఉద్దేశంతో ఈరోజు ఆదిత్యం బయటకు పంపించి నెక్స్ట్ వీక్ నైనికను పంపించి సో ఒక వన్ వీక్ అన్న వైల్డ్ కార్డ్ ఉంచాలన్న ఉద్దేశంతో వైల్డ్ కార్డ్ ఉంచుతారన్న నమ్మకం నాకు ఉంది.
అవును. మరి అ- అలా అలా జరిగినప్పుడు మధ్యలో మిడ్ మిడ్ వీక్ ఎలిమినేషన్ పెట్టుకుని ఇబ్బంది పెట్టడు ఎవరు నాగార్జున?
సో డబుల్ ఎలిమినేషన్ ఉండకపోవచ్చు అన్న. అదన్న పాపం మిడ్ వీక్ ఒక పెద్ద ఆయన, నా ఫార్టీ సిక్స్ ఏజ్ ఉన్న ఒక ఆయన ఎక్కడ చూసి అదే చూసి నాకు నాకు తెలియాలి.
ఆ, ఓ మూడు రోజులు షోలో కూర్చోబెట్టేశారు, ఎక్కడ కూర్చోబెట్టారో తెలీదు.
నాగార్జున ఈ షో ద్వారా క్లారిటీ ఇస్తారు, ఈ రోజు క్లారిటీ ఇస్తారు నమ్మకం ఉంది.
ఉమ్,
ఫార్టీ సిక్స్ ఉన్న ఏజ్ ఉన్న వ్యక్తిని మధ్యరాత్రి లేపి బయట చుట్టాలింటికి పోతే బయట మధ్యరాత్రి బయటకు వస్తే ఎంత ఇన్సల్ట్ ఉంటుంది అన్న.
ఉమ్,
సో నిజంగా తను బయటకు పంపించారు, తను హోటల్కి పోయినా సిగరెట్ పోయినా సస్పెన్స్ మారింది.
అదే కదా.
సో నేను అనుకుంటాను జెన్యున్ ఓటింగ్ అయితే నిజంగా నువ్వు అన్న అన్న కాదన్న ఆదిత్యం బయటకు పోవాలి.
అవును. ఉమ్, అవును.
సో ఆదిత్యంతో పాటు నైనిక పంపిస్తే మాత్రం నైనిక బయటకు వెళ్ళి పోవడం అంతా అన్ఫేర్ అన్న. ఎందుకంటే ఆదిత్య మన నైనిక కన్నా ఆదిత్యం లీస్ట్లో ఉన్నాడు.
ఎస్.
అవునన్న కదా ఆదిత్య ఓం పోవాలి. సో నైనిక కూడా పంపిస్తే మాత్రం unfair elimination. Maybe wild card save చేయడం కోసం నైనికను పంపిస్తారా లేదన్న ట్విస్ట్గా మారిపోయింది. చూద్దాం మరి ఏం జరుగుతుందో.
Thank you.